అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో హోంమంత్రి స్వగృహం వద్ద పాయకరావుపేట నియోజకవర్గ పరిధిలోని 4 మండలాల్లో గల PSCS అధ్యక్షులతో ప్రమాణ స్వీకారం రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా హోంమంత్రి వంగలపూడి అనిత మాట్లాడుతూ గత 5 సంవత్సరాలుగా ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు పడ్డామని గుర్తు చేశారు. ఇటీవల సహకార సంఘాలకు అధ్యక్షులు 10 మందికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో కష్టపడిన వారికి నామినేటెడ్ పదవులు వస్తున్నాయన్నారు. టీడీపీలో పనిచేసిన కార్యకర్తకు ఖచ్చితంగా గుర్తింపు ఉంటుందన్నారు. ఒకప్పుడు వ్యవసాయం అంటే రైతులకు కష్టంగా ఉండేదని, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో రైతులకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పారు.
కూడా యువత ఆడుకునే దానికోసం వారికి శక్తి తీసుకొచ్చడానికి అవకాశం ఉంది. అదే కాకుండా ఈ నియోజకవర్గంలో ఏ విధంగా
మరియు జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ విశాఖపట్నం యొక్క నియమావళిలో నిర్దేశింపబడిన విధంగా మీ తాలూకా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ గా పదవి
అది ఆపండి, తీర్మానం ఆపండి, తీర్మానం ఆపండి, తీర్మానం ఆపాలి బాబు, తీర్మానం ఆప. చట్టం 1964. రాజబాబు గారు రావాలి.
దాదాపు 2000 ఎకరాల పై చిరుకుల్లో పలకకి ఎస్ఈజెడ్ వర్క్ జరుగుతుంది. ప్రధానమంత్రి అక్కడ వచ్చినప్పుడు ఫౌండేషన్ వేశాడు. ఎక్కడ వేశాడు? మన విశాఖపట్నంలో వచ్చినప్పుడు.
స్టీల్ ఫ్యాక్టరీని ఇక్కడ తీసుకొచ్చే పరిస్థితి. ఈరోజు సుమారుగా ఇందాక మన ఎంపీ గారు చెప్పారు, దగ్గర దగ్గర 80,000 కోట్లు ఫస్ట్ ఫేజ్ లో 2000 రాసి పెట్టుకోండి, 2028కి అంటే 2029 ఎలక్షన్ నాటికి ఆ స్టీల్ ప్లాంట్ రన్నింగ్ లోకి వస్తుంది ఫస్ట్ ఫేజ్. ఎంతమందికి ఉపాధి అవకాశాలు వస్తాయో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇదే కాకుండా బల్క్ డ్రగ్ లో 11,000 కోట్ల రూపాయలు పెట్టి పెట్టుబడులు పెట్టడానికి రెడీగా వస్తున్నారు. ఇంకా మేము అంటున్నాం, ఆహ్వానిస్తున్నాం. ఈ రోజు ఇవే కాకుండా వ్యవసాయాన్ని కూడా ముందుకు తీసుకెళ్లేదానికి కోటవురట్ల మండలంలోని ప్రత్యేకంగా ఒక ఫుడ్ ప్రాసెసింగ్ సెంటర్ని ఏర్పాటు చేయడానికి కూడా ఈరోజు కలెక్టర్ గారితో, అదేవిధంగా మేము పరిశ్రమల శాఖలతోని, వ్యవసాయ రంగం వాళ్ళతో కూడా నేను మాట్లాడుకున్నాం. దానికి కూడా ల్యాండ్ కూడా మేము వెతుకుతున్నాం. దానికి సందర్భంగా ఈ సందర్భంగా కూడా మీకు అందరికీ కూడా తెలియజెప్పాలి. అంటే ఒక పక్క అభివృద్ధి చేస్తున్నా, ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు. ఈరోజు పెన్షన్ 2,000 నుంచి 3,000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు పట్టింది జగన్మోహన్ రెడ్డికి. అదే చంద్రబాబు నాయుడు గారికి 3,000 నుంచి 4,000 రూపాయలు పెంచడానికి ఒక నెల ముందు నుంచి కూడా పెంచి నేను ఈ టైంకి 7,000 రూపాయలు ఇస్తానని చెప్పి ఇచ్చిన దమ్మున్న నాయకుడిగా మన ముఖ్యమంత్రి గారు, మన ఉప ముఖ్యమంత్రి గారు ఉంటే, వీళ్ళు రోజు బయటకు వచ్చి ఏం మాట్లాడుతున్నారు? సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వట్లేదు అని మాట్లాడుతున్నారు. వాళ్ళు కళ్ళుండి చూడలేకపోతున్నారో చెవులుండి వినలేకపోతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. పెన్షన్ చెప్పింది చెప్పినట్టుగా ఈ రోజు మనం ఇస్తున్నాం. వాళ్ళు మూసేసిన అన్నా క్యాంటీన్లు తెరుస్తున్నాం. అప్పుడు మున్సిపాలిటీలోనే ఉండేవి అన్నా క్యాంటీన్లు, కానీ ఇప్పుడు గ్రామాల లెవెల్లోనూ కూడా అన్నా క్యాంటీన్లు ఇచ్చాము. ఈరోజు పాయకరావుపేటలో ఒక అన్నా క్యాంటీన్ నిర్మాణం కూడా జరుగుతుంది. ఇవే కాకుండా మనందరికీ కూడా తల్లికి వందనం అని చెప్పి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా డబ్బులు వేసిన సందర్భం. ఈ రోజు ఆగస్టు 15వ తారీఖు నుంచి ఉచిత బస్సు కూడా ప్రయాణ సౌకర్యాన్ని కూడా కల్పించే పరిస్థితి ఈరోజు. ఇవన్నీ కాకుండా మనం ఎన్నో కార్యక్రమాలు శ్రీకారం చుట్టుతాం. మన మత్స్యకార భరోసాకు సంబంధించి డబ్బులు వేసుకున్నాం. 20,000 రూపాయలు వేట నిషేధ సమయంలో వేసుకున్నాం. ఆటోలకి ఏదైతే, ఆటో డ్రైవర్లకి ఏదైతే మనం అందరం ప్రామిస్ చేసామో దాన్ని కూడా అతి త్వరలో ఇచ్చే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ ఎందుకు వెళ్ళారో తెలుసా మీకు? తెలుసా సింగపూర్ ఎందుకు వెళ్ళారు? 5 రోజులు పెట్టుబడులు తీసుకురావటానికి. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఒక సింగపూర్ వెళ్ళి మా పెట్టుబడులు తీసుకురావడానికి వెళ్ళారంటే లాస్ట్ 5 సంవత్సరాలు భయపడిపోయి పారిపోయారు సింగపూర్. మళ్ళీ ఇలాంటి వాళ్ళు వస్తే ఆంధ్రప్రదేశ్.